Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
అందరిలో ఫేవరెట్ థింగ్ ఏంటి అంటే మీరు ఈరోజు ఇలా వచ్చేసాం, ఫేస్కి ఏదో పెయింట్ వేసింది, అది చూస్తే పకోడీ అయిపోయింది.
<laughs> నన్ను నేనే ట్రోల్ చేసుకుంటా.
అసలు <laughs> ఎంత న్యాచురల్గా చెప్తారు అసలు, చాలా చాలా బాగుంటాయి మీ వీడియోస్ అన్నిటికీ కూడా.
<laughs>
సో I am the అంటే అంతమంది ఫ్యాన్స్లో నేను కూడా ఒక ఫ్యాన్ అనమాట.
అవునా? Thank you అండి.
సో అంత ఫాలో అవుతూ ఉంటాను మీ ప్రతి వీడియో, మీ ప్రతి వ్లాగ్ కూడా.
<chuckles> ఓకే.
సో అన్నిటికన్నా ముఖ్యంగా ఫస్ట్ ముందు తెలుసుకునేది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డ్యాడీ వాళ్ళు మాది యాక్చువల్లీ విజ విజయనగరం. ఆహ్, పుట్టి పెరిగింది అంతా విజయనగరమే. యాహ్! మా హస్బెండ్ వాళ్ళు పెరుమాలి. బట్ వాళ్ళు స్టడీస్ కోసం అని చెప్పి విజయనగరం వచ్చేసారు.
ఓకే.
ఇంకా మోస్ట్‌లీ ఏంటంటే ఇద్దరం ఒక్క ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళం అనమాట. మా అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఒకే ఏరియాలోనే ఉండేవాళ్ళు. సో, అలా చూసి పిల్లల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు నన్ను అండ్ మా పేరెంట్స్ అతన్ని అబ్జర్వ్ చేసి ఇలా పెళ్లి చేస్తే బావుంటదని చెప్పి ఆహ్, వర్మ గారిని ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే. అంటే యాక్చువల్గా పేరెంట్స్ అనుకున్నారా, పేరెంట్స్ కన్నా ముందు సారు మీరు అనుకున్నారా?
అలా లేదు. అస్సల తెలీదు.
అసలు తెలీదు.
ఎప్పుడు చూడలేదు.
ఓకే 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 ఓకే
ఆ! ఒకటే ఏరియా అయినా గానీ అసలెప్పుడూ చూడలేదు.
ఓకే,
ఆహ్, మహా అయితే ఒక త్రీ, ఫోర్ లేన్స్ డిఫరెన్స్ ఉంటదంతే.
అంతే.
హ్మ్.
<laughs> సో మొత్తానికైతే అరేంజ్ మ్యారేజే, no love marriage.
<chuckles> arranged. ఆ! కాదు. కానీ చాలా మంది మీది లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? అని స్టార్టింగ్‌లో చాలా మంది అడిగేవారు. ఆహ్, ఈవెన్ రిలేటివ్స్‌లో కూడా.
Yeah, true.
హ్మ్. అంతా ఒక్కటే ప్లేస్‌లో ఉండి ఆహ్, అరేంజ్‌డా అని చాలా మంది డౌట్ వచ్చిందనమాట.
Doubt వచ్చింది.
బట్ అలా కుదిరేసిందంతే.
సూపర్. సో కంప్లీట్గా ఎడ్యుకేషన్ కూడా విజయనగరంలోనే.
విజయనగరం. హ్మ్.
ఏం చదివారు?
విజయనగరం. ఆహ్, బీటెక్.
బీటెక్ చదువుకున్నారు.
హ్మ్.
Super. And Varma sir direct starting బ్యాంకాక్లో జాబా లేకపోతే?
ఆ! లేదు. ఫస్ట్ మైసూర్‌లో వర్క్ చేశారు. ఆహ్, ఇన్ఫోసిస్‌లో.
ఓకే ఓకే ఓకే.
అండ్ తర్వాత కేరళ వచ్చారు. త్రివేంద్రంలో ఉండేవారు. అండ్ ఆ తర్వాత ఆహ్, యాక్చువల్లీ కేరళలో ఉండే టైంలో ఎంగేజ్‌మెంట్ అయిందనమాట. అప్పుడు నేను BTech third year.
Okay.
ఆ!
Oh, BTech third ఇయర్లోనే మీకు ఎంగేజ్మెంట్.
<chuckles> ఆ!
అయ్యో, ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వకముందే ఎంగేజ్మెంట్.
హ్మ్. అయిపోయింది. అంటే మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఒంట్లో బాగోకపోవడం.
ఓకే
సో, వాళ్ళేదో భయపడి మనం మంచిగా ఉండేటప్పుడే అమ్మాయికి పెళ్లి చేయాలి అని ఆహ్, అప్పటి నుండి స్టార్ట్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే.
హ్మ్.
సో అలా మొదలైంది.
థర్డ్ ఇయర్ అలా మొదలైంది.
<laughs> సో మీ మ్యారేజ్ టైంకి సార్
<laughs> ఆహ్, ఎంగేజ్‌మెంట్ టైమ్‌కి కేరళలో ఉండేవారు. అండ్ పెళ్లి అయిన తర్వాత హైదరాబాద్‌కి షి షిఫ్ట్ అయ్యారనమాట.
ఓకే.
యాహ్!
సో కొన్ని ఇయర్స్ మీరు హైదరాబాద్లో కూడా ఉన్నారు.
ఆ! వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాం.
హైదరాబాద్లో వన్ అండ్ హాఫ్ ఇయర్.
ఆ! ఉన్నాం.
అయ్యో, మాకు ఈ Bangkok Pilla హైదరాబాద్లో ఉన్నప్పుడు తెలియలేదు.
అవునా? <chuckles> లేదు లేండి.
<laughs>
అప్పుడు అవ్వలేదు ఇంకా Bangkok Pilla.
Okay okay ఓకే.
హ్మ్. <chuckles>
కానీ ఒక్కటి ఏంటంటే అండి, వీడియోస్ అన్ని నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు.
<chuckles>
<laughs> బ్యాంకాక్ వెళ్ళారు.
హ్మ్.
సో బ్యాంకాక్ అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే అది ఒక టూరిజం ప్లేస్ అనేది ఫస్ట్ థింగ్.
ఓకే.
బ్యాంకాక్ అనగానే అబ్బాయిలు ఆహా ఓహో మీరు బ్యాంకాక్ వెళ్తున్నారు అని ఒక థాట్లోకి వెళ్ళిపోతారు.
<laughs> ఆ!
సో నిజంగా అక్కడ అమ్మాయిల్ని కూడా చాలామంది టూర్స్ వెళ్ళేవాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళేవాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందరు అమ్మాయిలు లైన్లో ఉంటే వాళ్ళ హస్బెండ్కి ఐస్ క్లోజ్ చేసి తీసుకెళ్ళడం, అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
బ్యాంకాక్ అనగానే ఒక థాట్.
అంటే పీపుల్ ఎందుకలా తీసుకుంటారంటే ఆహ్, అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు. ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి త- చాలా తక్కువ.
ట్రూ.
అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో, ముంబై ఢిల్లీ అటుపక్క. బట్ ఇటుపక్క మన ఆంధ్ర తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకి ఇక్కడ ఉండదు.
అవును. అవును.
బట్ అదేంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్కి అక్కడ చాలా అది డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సో మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని రకరకాలుగా ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
రకరకాల ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
ఆ!
కానీ అక్కడ నిజంగానే ఫ్యామిలీస్కి కానీ ఫీమేల్స్కి కానీ రెస్పెక్ట్ ఎలా ఉంటుందండి అక్కడ?
ఆ! హ్మ్. చాలా బాగుంటుందండి.
హ్మ్.
హ్మ్.
కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా.
ఆహ్, మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ, నేను ఇండియా నుండి దాటి అడుగుపెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ, అది కూడా థాయిలాండ్.
హ్మ్. ఓకే.
సో ఆహ్, నాకు తెలిసిన మట్టుగా ఇప్పటి వరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
మన ఇండియన్స్ని కూడా చాలా మంచిగా ఆహ్, రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్. రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే. సో ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు బ్యాంకాక్ వెళ్ళి?
ఆహ్, almost nine to ten years అయిపోతుంది.
Oh my God, nine to ten years అయిపోతుంది.
Nine to ten years అయిపోతుంది.
<laughs> అసలు తెలియలేదు ఏదో.
టూ థౌజండ్ సిక్స్టీన్లో పాప పుట్టిన ఇయర్లోనే, మంత్స్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాను అనమాట.
టూ థౌజండ్ sixteen. ఓకే ఓకే ఓకే. పాప తీసుకెళ్లారు. సో మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్?
నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం.
ఓ.
ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని.
హ్మ్.
బీటెక్ అయిపోయి అదే పెళ్ళైన వెంటనే ఒక ఫోన్ వచ్చింది చేతికి. అప్పటి వరకు మన చేతిలో ఫోన్ కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయింది అనుకోండి, అదే షాక్ అవుతుంటాం అనమాట.
<chuckles>
<chuckles> సో చేతికి ఫోన్ రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం. సో బేసిక్గా నాకు ఎలా అంటే నన్ను నేను స్క్రీన్స్లో చూసుకోవడం ఇష్టం.
ఓకే.
నన్ను నేను. సో ఏదైనా మ్యూజిక్కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ని అనమాట.
అప్పట్లో.
పెళ్లి తర్వాతే, జస్ట్ మేము ఇక్కడ ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ అని ఇంకా చాలా ప్లేసెస్కి తీసుకెళ్ళేవారు తిను.
పెళ్లి తర్వాత. హ్మ్.
సో అప్పటికి ఒక్క అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు. సో అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా.
అవును. అవును.
సో విపరీతంగా ఫొటోస్, వీడియోస్ ఫుల్గా అనమాట నిండిపోయేలా తీసేసుకునేవాళ్ళం.
తీస్
తీసేసుకొని అవి ఎక్కడ అప్లోడ్ చేయాలో తెలియక, అదే ఎన్ని హార్డ్ డిస్క్లను పెడతాం కదా.
<laughs> ట్రూ.
సో అలాగా హార్డ్ డిస్క్లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు, ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్.
అవును.
సో మేము అప్పుడు ఒక థాట్ వచ్చిందనమాట. అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్లో ఒక అకౌంట్ ఉంటుంది, దానికి నువ్వు వేసే పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్లో ఉంచేసుకుంటే సరిపోతుంది, ఎవరికి కనపడదు కూడా, మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతుంది, నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ థాట్ అది.
ఓ ఓకే.
ఆ, ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం.
క్రియేట్ చేయడం జరిగింది.
Nine years back.
Nine years back start చేశారు. కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
నాకు టూ థౌజండ్ ట్వంటీ టూ అండి.
Twenty twenty two.
Twenty twenty టూలో. సో అది బ్యాంకాక్ పిల్ల ఛానల్తో స్టార్ట్ అయింది.
సడన్ గా జమ్మ. I think first దస్ దీపావళి వీడియోనా?
ఆ, దీపావళి కాదు, అమ్మవారిది. ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో.
అమ్మవారి వీడియో, యా, ఏదో సమ్ డివోషనల్ వీడియోనే ఫస్ట్ వీడియో.
నాకు యాక్చువల్లీ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట, సెంటిమెంట్ కూడా. సో ఆ, అంటే ఇది వరకు పెట్టిన ఛానల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో ఆ, మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టింది అనమాట. బట్ ఈ బ్యాంకాక్ పిల్ల అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా ట్వంటీ ట్వంటీ టూలో. సో అదేంటంటే కొంచెం ఆ, మంచిగా ఎడిటింగ్ చెయ్యాలి, కొంచెం నలుగురు చూడాలి అంటే ఆ, చూడాలి, వీడియోస్ని పబ్లిక్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో చేశానన్నమాట. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవోషనల్గా అని చెప్పి అమ్మవారిని చూపించాను అనమాట. అక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి.
యా, దసరా, ట్రూ. <laughs> అదే.
చాలా బాగా.
మీది ఫస్ట్ వీడియో నేను చూసాను. అంటే స్టార్టింగ్ మీది సెకండ్ థర్డ్ వీడియో నుంచి మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును.
విత్ ఇన్ ఫ్యూ వీడియోస్లోనే మీరు ద- జనాలకి వచ్చేసారు. అసలు దీన్ని ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్ది I think Deepavali అనుకున్నా.
అసలు మీకు బ్యాంకాక్ పిల్లగానే నేను తెలుసు, కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
మ్మ్, మ్మ్. ఓ, స్టైలిష్ టింగర్ బుచ్చి మీరేనా?
నేనే.
ఓ my God, okay, అది కూడా follow. Oh, true true true, correct.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.